రచ్చబండ ముచ్చట్లకి స్వాగతం, సుస్వాగతం. అందరికీ శనార్థులు. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నా పేరు బాసాని మమత. మరి ఈరోజు రచ్చబండ ముచ్చట్లల్లా మీకోసం మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన. మరి గవ్వేందో చూద్దామా? ముందు ముందుగాల ఇయ్యాల రేపు దినాలు ఎట్లున్నాయో ఎరికేనా ఎవరికి తెలుస్తలేదు. పిల్లగాళ్ళు బుక్కులు చదువుకోర్రా అంటే ఫేస్బుక్కులు చదువుతామంటుండ్రు. అరే చూసినోళ్ళు చూసినట్టు ఉంటారా? మళ్ళా ఊరుకోరు. పిల్లగాడు పిల్లకి మెసేజ్లు చేస్తాడు, పిల్ల పిల్లగానికి మెసేజ్లు చేస్తాంది. సరే చూసినోళ్ళు చూసిన సందన ఉండకుండా పిల్ల అయితే పిల్లగానికి మెసేజ్లు పెడతాంది, పిల్లగాడైతే పిల్లకి మెసేజ్లు పెడతాండు. ఇక గక్కడి దాకా వీళ్ళు చేసిన వ్యవహారం బాగానే ఉంది కానీ ఇక గిక్కడితోనే ఆగుతారా అంటే ఆగనే ఆగరు, ఆగుతలేరు. ఈ మెసేజ్లలోనే ప్రేమించుకుంటుర్రు. వాళ్ళు ప్రేమించుకున్నా అనేది పక్కింటి పోళ్ళకు కూడా తెలియకుండా ప్రేమించుకుంటుర్రు. అది గిట్లా ఇంటి పక్కనోళ్ళనో జిల్లాలు దాటో కాదు దేశాలు దాటి మరి ప్రేమించుకుంటుర్రు. సరే ప్రేమించుకుంటే ప్రేమించుకున్నారు కానీ గిదంతా మాకెందో చెప్తున్నావు అని నా మీద కోపం వస్తుందేమో కదా. గీ న్యూస్ చూస్తే మీకే అర్థమవుతుంది గిది నిజమా అబద్ధమా అనేది.
ఇక అస్సలు ముచ్చట్లకు పోతే అంజు అనే పోరికి సానా దినాలకెళ్ళి ఇక ఫేస్బుక్లో నసురలనే పోరడు పరిచయం అయిందట. ఇక ఫేస్బుక్లో ప్రేమించుకున్న ఇల్లు లగ్గం చేసుకుందాం అనుకున్నారు. ఇక గీడిదాకా ముచ్చట మస్తు ఉన్నదిలే, ఇక ప్రేమించుకున్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోరు ఏంది అనుకుంటారా? ఇక గీన్నే ఉన్నది అసలు ముచ్చట, ఇనుకోండి. ఇక పోరగాందేమో పాకిస్తాను, ఇక పోరిదేమో ఇండియా. ఇక గీళ్ళిద్దరూ లగ్గం చేసుకోవాలంటే ఇక పోరి అన్న ఆడికి పోవాలి, లేకపోతే పోరగాడన్న ఇడికి రావాలి. ఇక పోరగాడు అత్తలో రాడో అనుకున్నదేమో. ఇక పోరి అంజ అయితే ఏం చేసింది, వెంటనే పాకిస్తాన్ పోయింది. ఇక పొయ్యి అక్కడ నసూరులను కలిసి ఇక లగ్గం కూడా చేసుకుంది. ఇక తన పేరును కూడా అంజు ఫాతిమగా మార్చుకున్నదిలే. ఇక ప్రేమ తలుసుకుంటే ఏదైనా చేస్తుంది అనేందుకు ఇది పెద్ద ఉదాహరణ. ఇక గిదంతా బాగానే ఉంది కానీ ఇండియా నుంచి గీ పోరి మస్తు ధైర్యంతో పాకిస్తాన్కి వచ్చి ఇక పోరగాన్ని పెళ్లి చేసుకున్నదని ఓ పాకిస్తాన్ వ్యాపారవేత్త ఆమెకి 40 లక్షల రూపాయలు విలువ చేసి ఒక ఫ్లాట్ని కూడా గిఫ్ట్కి ఇచ్చిండంట. ఇక ప్రేమకున్న పవరు అంటే గిట్లుంటది మరి.
ఇక గా ముచ్చట అట్లుంటే గిదైతే వింతగుంది. మన దేశంలో రోజు రోజుకి పిచ్చోళ్ళ సంఖ్య పెరుగుతూనే పోతుంది అంటే నమ్ముతలేరు కదా, కానీ ఇప్పుడు నమ్మాల్సిందే. ఏంది నేను గిట్లా మాట్లాడుతున్నా అని అనుకుంటుండ్రా? ఏంది నేను గిట్లా మాట్లాడుతున్నా అనుకుంటుండ్రా? అవు మరి మాట్లాడపోతే ఏంది, ఒక్కొక్కనికి ఒక్కో పిచ్చ పట్టింది. దునియాలా ఒకనికేమో పైసలంటే పిచ్చ, అదే ఇంకొకరికి మాత్రం ఫేమస్ అవ్వడం అంటే పిచ్చా ఉంటుంది. చాలా మంది ఏదైనా ఒకటి చేసి ఫేమస్ అవ్వాలి అనుకుంటుండ్రు. ఫేమస్ అవ్వడంలో తప్పు లేదు, కానీ గీట్ల చేస్తేనే చాలా పెద్ద తప్పు అవుతుంది. గదేందంటారా? ఇక చెప్తా ఈనూరి మరి. ఫేమస్ అవ్వడంలో తప్పు లేదు, కానీ గీట్ల చేస్తేనే చాలా పెద్ద తప్పు. గదేందంటారా? పూరా చెప్తా ఈనూరి మరి.
అరే రే, ఏంది గా పోరడేంది? ఓ పోరడా, ఏం చేస్తున్నావు? అసలు తలకాయ ఉన్నదా? తలకాయలో బుర్రున్నదా? ఏం పని చేస్తున్నావురో పోరడు? అయ్యా, మన అందరం బండ్లని ఎట్లా కడుగుతాం అక్క? నీళ్ళతోనే కదా. మరి గీ పోరడేంది? గీ పోరడు మాత్రం బండిని పెట్రోల్తో కడుగుతాండు. ఇక గిప్పటికే పెట్రోల్ ధర అమాంతం పెరిగిపోయిందని జనాలు లబోదిబోమంటుంటే గీ పోరడు మాత్రం పాడుగాను పెట్రోల్తోనే బండిని కడుగుతాండు. ఈయనకి ఎంత తిక్కలేకపోతే గిట్ల చేస్తాండులా. ఇక గిది ఎక్కడ జరిగింది అనుకుంటాలా? మన దేశంలోనే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అమ్రేహా అనే ఊళ్ళో జరిగింది. ఇక అసలు ముచ్చట్లకు పోతే గీ మధ్య పాపులర్ గానికి ఇక జనాలు ఏది పడితే అది వీడియో తీసి యూట్యూబ్లలో మస్తుగా పెడతారు. గందుకే గీ పోరడు పెట్రోల్ బంకుల పెట్రోల్తో బండిని కడిగేటప్పుడు వీడియో తీసి మరీ యూట్యూబ్లో పెట్టిండంట. ఇక ఏముంది, అది కాస్త మస్తుగా వైరల్ అయింది. ఇక చాలా మంది చూసిర్రు అనుకో. ఇక వాళ్ళతో పాటు పోలీస్ అన్నలు కూడా చూసి ఆ వీడియోని చూసి ఇక వెంటనే పెట్రోల్తో బండిని కడుగుడేంద్రా అనేసి ఇక తప్పు కదా అని చెప్పి ఆ పోరని అరెస్ట్ కూడా చేసిర్రు. ఇక గీ ముచ్చట గమ్మత్తున్నది కదా. అయినా అన్నలు అక్కలు అందరికీ చెప్తున్నా, పాపులర్ అవ్వుర్రి, కూసింత తప్పులేదు, కానీ దయచేసి గిస్సొంటి పనికి వాళ్ళ పనులు మాత్రం చేయకుండ్రే.
గదో వింత అయితే ఇది మాత్రం ఎప్పుడు జరిగేదే. ఆనాకాలం వచ్చిందంటే ఇగో గిట్లా ఉంటుంది. ఇక దునియా మీద ఎక్కడ చూడు వానలు పడుడే ఆలస్యం, వరదలు వస్తూనే ఉంటాయి. గత 15 రోజుల సంధి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానల కారణంగా చెరువులు కుంటలు అన్నీ తెగిపోయి రోడ్లు గిట్ల కూలిపోతున్నాయి. ఇక గిదిట్ల భాగంగానే ఊర్ల మధ్య రాకపోకలు కూడా నిలిచిపోతున్నాయి. గట్లనే ఒక మంచి సంఘటన గిట్ల జరిగింది. గదేందో చెప్తా ఈనూరి మరి.
ఇక ఇప్పుడు తెలుస్తున్న ముచ్చటేందంటే శ్రీశైలం ప్రాజెక్టుకు ఇరుగ వరద నీరు వస్తుందంట. ఇక దాంతోనే ఇరుగ వరద నీరు వచ్చి శ్రీశైలం ప్రాజెక్టులా చేరుతుందంట. ఇక దాంతో ఈ జూరాల సుంకేశుల ప్రాజెక్టులు కూడా ఓ 1,83,000 కూసిక్కుల నీళ్లు వస్తున్నాయట. ఇక దాంతో శ్రీశైలం ప్రాజెక్టు నీటి మట్టం కూడా అమాంతం పెరిగిపోయిందట. ఇక ఇప్పటికే నీటి మట్టం 836 అడుగులు చేరిందట. ఇక ఆనత్తే ఓ బాధ ఉన్నది, ఇక రాకపోతే ఇంకో బాధ ఉన్నది. ఎప్పటి నుంచో ఆన ఆన అంటే గీతానం కొట్టింది. ఇక ఆన ఇక ఇప్పటికైనా ఆన పోయినట్టేనా, మళ్ళా గిట్లా అత్తదా చూడాలి మరే.
చూసిరు కదా ఈరోజు రచ్చబండలోని ముచ్చట్లు. మరి మరిన్ని ముచ్చట్లు తెలుసుకోవాలంటే చూస్తూ ఉండుర్రి రచ్చబండ ముచ్చట్లు. అంతవరకు సెలవు మరి.
రచ్చబండ ముచ్చట్లకి స్వాగతం, సుస్వాగతం.